హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ముందు వీడియోలో నేను ప్రామిస్ చేసిన దాన్ని చేయబోతున్నానండి. నేను కొత్త ఐటెంని చేయబోతున్నాను అని చెప్పాను. అదేంటో గెస్ చేస్తారా? అదేంటంటే నేను చేసిన నెయ్యిని కొంచెం మా పాపకు పక్కన పెట్టేశాను. ఇంకొంచెం నెయ్యిని దేవుడికి దీపాలు చేయబోతున్నానండి, నేతి దీపాలు. సో నేను ఈరోజు ఈ గిన్నెలో నేను చేసిన నెయ్యిలో కొంత భాగాన్ని పక్కకు తీసేశాను. దీన్ని నేను ఇప్పుడు స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను నెయ్యిని కరిగించుకోబోతున్నానండి. ఈ నెయ్యి కరిగేటప్పుడు పచ్చకర్పూరం, ఇది బయట షాప్స్లో దొరుకుతుంది. ఈ పచ్చకర్పూరాన్ని కొంచెం పలుకులు నలిపి వేసేయాలి. ఇది మంచి స్మెల్ని ఇస్తుంది. అంతేకాకుండా దీపాలు కూడా బాగా వెలిగేటట్టు చేస్తుంది. ఇవేమో క్యాండిల్స్ అండి, వైట్ క్యాండిల్స్. వీటిని కూడా ఇలా మీరు నలిపి వేసేయచ్చు. ఇదంతా కూడా చక్కగా కరిగిపోవాలన్నమాట. మంచి స్మెల్ వస్తుంది. పచ్చకర్పూరం వేసాం కదా, అబ్బా భలే స్మెల్ వస్తుంది. మీకు ఇష్టమైతే మన దగ్గర కొన్ని ఆయిల్స్ ఉంటాయి, ఎసెన్షియల్ ఆయిల్స్ అంటాం, అవి కూడా యూజ్ చేసుకోవచ్చండి. యూకలిప్టస్ ఆయిల్ కావచ్చు, లేదా లావెండర్ ఆయిల్, ఇలాంటివి యూజ్ చేయొచ్చు.
నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. ఎలా వస్తుందో ఏమో అని భయపడుతూ ఉన్నాను. మొత్తానికైతే చేసేసాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఫ్రిడ్జ్లో, ఫ్రీజర్లో ఒక వన్ డే బాగా రెఫ్రిజిరేట్ చేసుకోవాలండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికైతే దేవుడికి నా చేత్తో నేను తయారు చేసిన నెయ్యితో దీపాలైతే రెడీ చేసేస్తున్నానండి. ఇక అది రెఫ్రిజిరేట్ అవుతోంది. సో వన్ డే బాగా దాన్ని ఫ్రీజ్ చేస్తున్నాము. రేపు ఎలా ఉంటాయో నేను మళ్ళీ మీకు చూపిస్తాను. మొత్తానికైతే మన దియాలు ఫ్రీజ్ అయిపోయాయండి. కొంచెం డీ షేప్ అయ్యాయి, ఎందుకంటే నేను ఎక్స్ట్రా గీ వేస్తూ వచ్చానన్నమాట. ఫస్ట్ టైం కదా, సరిగ్గా తెలియక. అయినా పర్వాలేదండి, ఒక మూడో నాలుగో అలా డీ షేప్ అయినా కూడా కొన్ని మాత్రం చాలా రౌండ్గా చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగుందో, షాప్లో కొన్న వాటికి ఏమాత్రం తీసిపోకుండా వచ్చింది. అలాగే స్మెల్ కూడా చాలా బాగుందండి, ఎందుకంటే మనం దాంట్లో పచ్చకర్పూరం వేసాం కదా అందుకని. తర్వాత ఇవన్నీ కూడా నేను డిమోల్డ్ చేసి ఒక బాక్స్లో నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఈసారి నేను చిన్న చిన్న ప్రమిదలు కూడా తీసుకొచ్చి అందులో ఇలాగే నేతి దీపాలు చేసి పెడతానండి. మొత్తానికి నేను సక్సెస్ అయ్యానండి. నిజంగానే ఎంత సాటిస్ఫాక్షన్ ఉందో తెలుసా. షాప్లో ప్రతిసారి కొనేటప్పుడు అనుకుంటాను ఇవి మనమే తయారు చేసుకుంటే ఎంత బాగుంటుంది అని. కానీ అమ్మో నెయ్యి కదా, చాలా కాస్ట్లీ అవుతుందేమో, అదేదో వందో రెండు వందలో పెట్టి షాప్లో కొనేద్దాం అనుకుంటాం. అనుకుంటున్నానండి. నచ్చుంటుంది తప్పకుండా, ఎందుకంటే దేవుడి కార్యక్రమం కాబట్టి అందరికీ నచ్చుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎలా ఉందో మీ సజెషన్స్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు నచ్చితే కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తూ ఉంటానండి. అప్పటిదాకా బాయ్ బాయ్.